హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే వెయిట్ చెక్ చేసుకుంటున్నాను. చాలామంది నన్ను వెయిట్ అడుగుతున్నారు కదా, నేనైతే 59 ఉన్నానండి. నాకు తెలిసి 1 కేజీ తగ్గానేమో, అంటే ఆ మధ్య తగ్గినట్టు అనిపించానండి, మళ్ళీ పెరిగిపోయినట్టున్నాను. సో ఇక్కడ మార్నింగ్ లేవగానే ఇంకా ఓట్స్ దోశలు వేస్తున్నానండి. నిన్న ఉప్మా చేశాను కదా, మా ఇంట్లో వాళ్ళకైతే ఉప్మా వద్దంట, సో దోశలే కావాలి అని చెప్పారు. సరే కదా అనేసి ఇన్స్టెంట్గా ఓట్స్ దోశలు వేస్తున్నాను. 1 కప్పు ఓట్స్ అండి, 1 కప్పు ఉప్మా రవ్వ అండ్ 1 కప్పు పెరుగు, 1 కప్పు వాటర్ ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా పక్కకు పెట్టేసుకుంటే మంచిగా అంటే అవి నానిపోతాయండి. ఇంకా ఆ గ్యాప్లో అయితే చిన్న బాబుకి ఓట్స్ పౌడర్ ఉంది కదా, సో అదైతే ఉగ్గు పెట్టేస్తున్నాను. ఊరికే ఓట్స్ పౌడర్ పెట్టేస్తున్నాను అనేసి ఇంక ఇవాళ అయితే డ్రై ఫ్రూట్ పౌడర్ చేసుకుంటున్నానండి చిన్న బాబు కోసం. కొన్ని బాదం, జీడిపప్పు, పిస్తా పప్పు ఈ 3 మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇది ఇక్కడ చూస్తారు కదా, మా చిన్నోడిని అయితే ఇందులో పడికేసానండి. జస్ట్ ఒక 10 మినిట్స్ ఉన్నాడు అంతే. ఆ 10 మినిట్స్ అయినా ఇంకా బెటరే కదండి నా మార్నింగ్ హడావిడిలో. సరే కదా అనేసి అలా పడికేసి ఇంకా నేను చేసుకుంటున్నాను. సో ఇంకా వాల్నట్స్ అయితే సపరేట్గా ఫ్రై చేసుకొని పౌడర్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది కొంచెం టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది కదా, కొంచెం క్వాంటిటీ తక్కువ వేద్దామనేసి. ఇంకా ఆ పౌడర్స్ చేసి పెట్టుకున్నాక మా రుషిబాబు కోసం అయితే డ్రై ఫ్రూట్ చట్నీ చేస్తున్నానండి. నేనైతే మా చిన్నప్పటి నుంచి మా బాబుకు పెట్టేదాన్ని, చాలా హెల్దీ. కొన్ని పల్లీలు అండ్ బాదం అలా నానబెట్టి వేసేసుకొని, సీడ్స్ ఉంటాయి కదా, pumpkin seeds, sunflower seeds, melon seeds ఇవన్నీ వేసేసి అందులో కొంచెం సాల్ట్ వేసేసి ఇలా చట్నీలాగా చేసేస్తాను డైలీ. ఇంకా మా రిషిబాబుకి అయితే ఇదే చట్నీ పెడతానండి, దోశలు ఏది వేసినా. అంటే నార్మల్గా డ్రై ఫ్రూట్స్ ఇస్తే సరిగ్గా చూ చేయడండి, అన్నీ మింగేస్తాడు. సో వేస్ట్ అయిపోతుంది కదా, బాడీకి పట్టదు కదా. సో ఇదైతే ఇంకా ఆ దోశల్లోకి చట్నీ అనేసి స్వీట్గా ఉంటుందండి. ఇప్పుడు నార్మల్గా పీనట్ బటర్స్, జామ్లు ఉంటాయి కదా, సో నేనైతే మా రిషిబాబుకి సో చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను కదా, తింటాడండి. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే కొబ్బరి పల్లీలు వేసి చట్నీలు చేశాను. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేయాల్సి వస్తుంది, చిన్న బాబుకి ఒకటి, పెద్ద బాబుకి ఒకటి, మా హస్బెండ్కి ఒకటి. సో వాళ్ళందరూ వెళ్ళిపోయాక నేనైతే అంటే రిషిబాబు స్కూల్కి వెళ్ళిపోయాక నేను కూడా దోశలు వేసేసుకొని తినేస్తున్నానండి. వాళ్ళకి మాత్రం మంచిగా అంటే స్టార్టింగ్ కొంచెం చిన్న దోశలు బాగా క్రిస్పీగా చేస్తాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే కొంచెం పెద్దగానే వేస్తానండి దోశలు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఏదో గుర్తొచ్చిందంట. అక్కడ చూసారా, ఇంకా కాల్లో ఉన్నారంటే ఆఫీస్ కాల్లో మనం ఏం మాట్లాడినా పట్టించుకోరండి, ఆఫీస్ మీటింగ్లోనే ఉంటారు. సో ఏదో మర్చిపోయాను అనేసి ఇంకా ఆ మీటింగ్ అయిపోవాలి చెప్పాలి అంటే. ఇంకా చాలా లేట్గానే వెళ్ళారు, అంటే మీటింగ్ అటెండ్ అవుతూ ఉన్నారు. ఇంకా ఇక్కడ లడ్డు బాబుని అయితే పడుకోబెట్టానండి.
ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాక టైం చూస్తే 11:30 అయిపోయింది. అమ్మో మళ్ళీ ఋషిబాబు వచ్చేస్తాడు కదా, సో అందుకే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేస్తున్నాను. నిన్న నైట్ చెనా నానబెట్టాను కదండి, అదే కర్రీ చేద్దామనేసి ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నానండి. చేసి పెట్టుకోవాలి, ఇంకా అసలు టైం కుదరట్లేదు. ఇంకా సరే కదా ఇలా ఫ్రెష్గా వేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి ఒక ఆనియన్ 2-3 పచ్చిమిర్చి వేసేసి ఇలా ఒకటే టమాటో వేస్తానండి. నేను ఏ కర్రీ చేసినా అంటే మేము ముగ్గురమే కదా తినేది, ఒక్క ఆనియన్ ఒక్క టమాటో వేస్తాను, గ్రేవీ ఎక్కువ చేసుకోనండి. సో ఇవి బాగా ఫ్రై అయిపోయాక ఆ చెన్న ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో సహా వేస్తానండి. ఇంకా ఇది వేసేసి కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఫ్రై చేసుకుంటాను. ఆ వాటర్లో బాగా అంటే పోషకాలు ఉంటాయంట, సో నేనైతే ఆ వాటర్ అస్సలు పారేను. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు లేచాడు, స్నానం కూడా చేసేసాడు. ఫోన్ చూపిస్తే చాలండి ముందుకు పడిపోతున్నాడు ఫోన్ మీదకైతే. అటు ఇటు చూసే లోపల మా ఋషిబాబు వచ్చేసాడండి. 1 అయిపోయింది టైము. సో పద్మ ఏం చేస్తుంది అంటారు కదా, పద్మనైతే నార్మల్గా ఫ్లోర్ క్లీన్ చేస్తుంది, వెజల్స్ క్లీన్ చేస్తుంది. ఇప్పుడు ఋషిబాబుని తీసుకొచ్చింది స్కూల్ నుంచి, అలాంటి పనులు చేస్తుందండి. మిగతా పనంతా నేను చేసేసుకుంటాను. ఇంకా మా ఋషికి అయితే స్కూల్లో ఫోటో ఇచ్చారట అండి వాళ్ళ యాన్యువల్ డేది. సో అది తీసుకొచ్చి చూపిస్తున్నాడు. ఇంకా స్కూల్లో ఏదన్నా అంటే వాళ్ళు ఏదన్నా ఇస్తే ఫస్ట్ తీసుకొచ్చి నాకు చూపించేయాలి. సో డైలీ డ్రాయింగ్ ఏదో వేస్తాడండి, అది కూడా చూపిస్తున్నాడు. చూస్తారు కదా ఎంత బాగా చేపించారో. మేము చిన్నగా ఉన్నప్పుడు స్కూల్లో అయితే ఇలా దిద్దించే వాళ్ళండి. బట్ వీళ్ళకైతే యాక్టివిటీస్ అయితే చాలా ఎక్కువ చేపిస్తారు. ఇదే అండి ఫోటో. భలే క్యూట్గా ఉన్నాడు కదా డ్రెస్లో, బ్లాక్ అండ్ రెడ్లో. సో ఈ కాస్ట్యూమ్ అయితే అంటే బయట రెంట్కి ఇచ్చారు, అవన్నీ వేసుకున్నాక మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలన్నట్టు. ఇక్కడ అదే చెప్తున్నాడు. డ్రాయింగ్ కూడా అదిగోండి చూసారు కదా, ట్రీ పెట్టాడంట. ఎంత బాగుందో కదా ట్రీ అయితే, భలే అనిపిస్తుందండి. ఇలాంటి మంచి మంచిగా యాక్టివిటీస్ చేపిస్తారు. ఇంకా మనలాగా ఊరికే ఇలా అయితే దిద్దిపించర్లేండి స్కూల్లో. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఆకలిస్తుంది అని చెప్తాడండి, అందుకే ఇంకా ఫుడ్ పెట్టేస్తాను. నార్మల్గా ఏ కర్రీ చేసినా తినేస్తాడండి. అంటే బాబు తినే కర్రీలే చేస్తాను, నాకు తెలుసు కదా. సో అసలు గ్రేవీ ఏం పెట్టకుండా ఓన్లీ చెనా పెట్టేశాను అనుకోండి తినేస్తాడు. ఫస్ట్ నేను ఆ కర్రీతో తినిపించేస్తే పెరుగన్నం ఇచ్చేసాను అనుకోండి తినేస్తాడు. ఇంకా ఇలా కొంచెం కొద్దిగా తినడం నేర్పిస్తున్నాను, ఎందుకంటే తర్వాత ఇద్దరు పిల్లలతో అంటే లడ్డు బాబు కూడా సేమ్ అదే టైంకి తింటే కష్టమైపోద్ది కదా. అందుకే ఇంకా తినడం అయితే నేర్పించేస్తున్నాను. పర్లేదండి, బాగానే తినేస్తున్నాడు. ఇంక ఈ గ్యాప్లో అయితే నేను మా చిన్న బాబుకి కూడా ఫుడ్ పెట్టేస్తాను. అంటే ఉగ్గు ప్రిపేర్ చేసుకుంటాను కదా, మధ్యాహ్నం అయితే ఉగ్గు పెట్టేస్తానండి. మార్నింగ్ ఓట్స్ పౌడరు రాగియో ఏదో పెట్టేస్తాను. ఇంకా డిన్నర్లోకి అయితే అంటే నార్మల్గా ఈవినింగ్ అయితే ఇంకా ఏ ఫ్రూట్ ప్యూరియో అలా పెట్టేస్తాను.
ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కొన్ని బట్టలు సర్దేశానండి. ఇంకా ఇవాళ అయితే పిల్లలు త్వరగానే లేచారు, ఎక్కువసేపు పడుకోలేదు. ఇంకా లేవగానే మా బాబుకి ఏదో ఒకటి పెట్టాలి, అందుకే ఇంకా ఆరెంజ్ జ్యూస్ ఇవ్వమంటే ఆరెంజ్ జ్యూస్ ఇచ్చేసానండి.
ఇంకా పెద్ద బాబుకి పెట్టాను కదా, ఇప్పుడు చిన్న బాబు కోసం కూడా ఇంక ఇద్దరు పిల్లలు తింటారని నేను ఇక్కడ మకానా ఫ్రై చేస్తున్నానండి. మకానా అయితే బెస్ట్ అండి పిల్లలకి, చాలా హెల్దీ కూడా. నేనైతే ఫామ్లే వల్ల ప్రసాదం మకానా ఉంటుంది, అంటే ఇది క్వాలిటీ బాగుంటుందండి మనకి, అంటే మకానా కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. సరే కదా అనేసి ఇవాళ చిన్న బాబుకి ఫస్ట్ టైం అండి ఇట్లా ఇన్స్టాంట్ ఫుడ్ పెడదాం అనేసి మకానా ఫ్రై చేసేసి ఇది పౌడర్ చేసుకున్నాను.
పౌడర్ చేసుకొని మనం నార్మల్గా అంటే ఎలా పెడతాము హాట్ వాటర్లో అలా పెట్టొచ్చు. మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేస్తున్నారనుకోండి, సో ఇలాంటి సెరల్స్ తీసుకెళ్ళొచ్చు. పౌడర్ చేసేసుకొని దీన్ని జస్ట్ హాట్ వాటర్లో మిక్స్ చేసైనా పెట్టొచ్చండి. బట్ మా లడ్డు బాబుకి అయితే అంత ఎక్కువ నచ్చలేదు ఎందుకో ఈ మకానా. సో ఇంకా అంటే కొద్ది కొద్దిగా అలవాటు చేయాలేమో, ఫస్ట్ టైం పెట్టాను కదా, మరీ అంత ఇష్టంగా తినలేదండి. ఇక్కడైతే ఇంకా మంచిగా మెత్తగా పౌడర్ చేసేసుకున్నాను. పౌడర్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్లో కలిపేసి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా మార్నింగే డ్రై ఫ్రూట్ పౌడర్ చేసి పెట్టానని చెప్పాను కదా, అదైతే నేను ఇంకా గాజు గ్లాసులు ఉంటాయి కదండి, సో మా ఇంట్లో హనీ బాటిల్ ఉండే అందులో అయితే స్టోర్ చేసేసి పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇంకా రోజు అంటే మనం ఏ ఫుడ్ చేసినా అందులో కొంచెం అంటే చిన్న టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అంతే మిక్స్ చేసేస్తాను. ఇక్కడ దగ్గరకు వచ్చేసాక కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే మిక్స్ చేస్తున్నాను. ఇలా డైలీ డ్రై ఫ్రూట్ పౌడర్ పెట్టడం పిల్లలకైతే మంచిదండి. ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి, మీకు మంచిగా చాలా డేస్ వస్తుంది. ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే అంటే ఒక 1 అట్లీస్ట్ ఒక 1 వీక్ అయినా వస్తుంది. ఇంకా నన్ను చాలామంది ఇది హెయిర్ ఎక్స్టెన్షన్ చూపించమంటున్నారు కదా, ఇంకా ఇదైతే చూపిస్తున్నానండి. నాదైతే అంటే సిల్కీ హెయిర్ కదా, స్ట్రైట్గా ఉంటుంది కదా, అందుకే నేను ఇది తీసుకున్నాను. మీకు నార్మల్గా మీ హెయిర్ టెక్స్చర్ బట్టి మీకైతే అవైలబుల్గా ఉంటాయండి. ఫ్లిప్కార్ట్లో చూడండి, కాస్ట్ అయితే చాలా తక్కువగా ఉంటాయి. నేను ఇది అప్పుడు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. మనం ఇది పెట్టుకున్నామంటే జడ కూడా వేసేసుకోవచ్చు. నేనైతే జడ కూడా వేసేసుకుంటానండి ఇది పెట్టేసుకొని. ఇంక ఈ మధ్య పెట్టట్లేదు కానీ ముందైతే బాగా యూస్ చేసేదాన్ని. ఇంక ఇలా 5 క్లిప్స్ వస్తాయి. ఈ 5 క్లిప్స్ మనము హెయిర్ అడ్జస్ట్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అంటే ఋషిబాబుకి స్కూల్ స్టార్ట్ అయిపోయింది కదండి, డ్రెస్సెస్ అన్నీ పాడైపోయాయి అనేసి ఫస్ట్ క్రైలో అయితే కొన్ని డ్రెస్సులు పెట్టారు. నేనైతే అంటే నార్మల్గా మొన్న తీసుకున్న డ్రెస్ అయితే హాఫ్ హ్యాండ్స్ కదండి, నేను ఇంకా ఫుల్ హ్యాండ్స్ పెట్టమన్నాను. ఎందుకంటే ఇప్పుడు అసలే వర్షాకాలం, సో ఏమైనా దోమలు అలా కుడతాయి కదా అనేసి అయితే ఫుల్ హ్యాండ్ డ్రెస్సులు పెట్టమని చెప్పాను. సో ఆయన అయితే ఇంకా పెట్టారండి. బేబీ హగ్లో మనకు తక్కువ పడతాయండి, ఒక డ్రెస్ వచ్చేసి 200 అలా పడుతుంది. క్వాలిటీ కూడా బేబీ హగ్ చాలా బాగుంటాయి కదా. ఫస్ట్ అయితే డ్రెస్ వేసి చూశానండి. ఇది 4 to 5 years పెట్టినట్టున్నారు, కొంచెం లూజ్ అయిపోయింది. నార్మల్గా 3 to 4 years పెడితేనైతే పర్ఫెక్ట్‌గా సూట్ అవుతదండి. అదే అనుకుంటున్నాను. ఈడ కొంచెం పెద్దగా లూజ్‌గా అయిపోయింది కదా ఈ డ్రెస్ అయితే అనిపించింది. సో, నెక్స్ట్ వేరే డ్రెస్ వేసానండి. ఇదైతే 3 to 4 years పెట్టారు. సో, ఇదైతే పర్ఫెక్ట్‌గా సూట్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అది రిటర్న్ పెట్టేసి ఇలా 3 to 4 ఇయర్సే పెడదాము. అంటే డైలీ వేరు మంచి ఫిట్టింగ్ వేసుకుంటేనే బాగుంటాయి కదా. ఇంక ఇవాళ అయితే నా డ్రెస్ కలెక్షన్ చూపిస్తున్నానండి. నా దగ్గర బోల్డ్ డ్రెస్సులు ఉన్నాయండి. అంటే ఇవన్నీ నా ప్రెగ్నెన్సీ ముందు కొనుక్కుంటాను కదా అవండి. ఇంకా వాటికైతే కొన్నిటికైతే ట్యాగులు కూడా తీసేయలేదు, అలాంటి డ్రెస్సెస్ ఉండిపోయాయి. అంటే ముందు జాబ్ చేసినప్పుడు చాలా డ్రెస్సులు కొనుక్కునేదాన్నండి. అంటే ఇంకా రోజు ఏదో కొత్త కొత్త డ్రెస్సులు వేసుకొని వెళ్తాం కదా ఆఫీస్కి. సో అలా కొనుక్కొని అంటే కొనిపెట్టుకున్నాను. అలా ఎన్ని డ్రెస్సులు ఉన్నాయో అండి. ఇప్పుడు అవన్నీ అసలు ఎప్పుడు పడతాయో ఏంటో. అప్పుడు అరౌండ్ 50 కేజెస్ ఉండేదాన్నండి. ఇప్పుడు 59 ఉన్నాను కదా. అమ్మో 9 కేజెస్ తగ్గాలి ఈ డ్రెస్సులన్నీ వేసుకోవాలంటే. అట్లీస్ట్ ఒక 6-7 కేజెస్ తగ్గినా కూడా ఈ డ్రెస్సెస్ వస్తాయండి. బట్ అన్ని కేజెస్ ఎప్పుడు తగ్గుతానో ఏంటో, ఇన్ని డ్రెస్సులు ఎప్పుడు వేస్తానో ఏంటో అండి. చాలా బాధ అనిపిస్తుంది ఈ డ్రెస్సులు చూస్తే. ఇంక ఇన్ని డ్రెస్సులు పెట్టుకొని రోజు నైటీలు నార్మల్గా రిపీటెడ్ డ్రెస్సులే వేస్తాను. ఇంకా ఏం చేస్తాము, ఇంకా అంతే కదండి నార్మల్గా. ఇంకా అలా అనేసి ఎక్కువ డ్రెస్సులు కొనుక్కుందామంటే ఇప్పటికే చాలా డ్రెస్సెస్ ఉండిపోయాయండి. ఇంక ఇవి తక్కువ, కబోర్డ్లో చాలా ఉన్నాయి. ఇంకా జీన్స్, టీ షర్ట్స్ అలా అంటే ఇంకా ఆఫీస్కి వేసుకెళ్ళటం అనేసి చాలా వెస్ట్రన్ వేరే ఎక్కువ కొనుక్కున్నానండి. బట్ ఇవన్నీ ఇంకా ఇప్పుడైతే పక్కకు పెట్టేయాల్సి వస్తుంది. నేను మా హస్బెండ్ అంటున్నారు, అంటే ఇంక ఇవన్నీ నువ్వు వేసుకోలేవేమోలే, ఎవరికైనా ఇచ్చేసేయ్ అనేసి. అయ్యో బాబోయ్, అంత కొత్త కొత్త డ్రెస్సులండి, వేసింది చాలా తక్కువ. సో ఎప్పుడేస్తానో ఏంటో. చూసారు కదా ఈ డ్రెస్సెస్ అయితే ఎంత చిన్నగా ఉన్నాయో, అంత సన్నగా ఉండేదాన్నండి ముందైతే. బట్ ఇప్పుడైతే ఇంకా 2 ప్రెగ్నెన్సీలు ఇంకా 2 డెలివరీలు అయితే ఎలా ఉంటారు చెప్పండి. ఇవైతే నా అంటే ఇలాంటి పెద్ద పెద్ద గౌన్లు అయితే అప్పట్లో కొనుక్కున్నానండి. అంటే నా బీటెక్ ఆ టైంలో కొనుక్కున్న డ్రెస్సులు ఇంకా అలానే ఉన్నాయి, పెద్దగా వేసిందే లేదండి. ఇంక ఇదైతే నా మ్యారేజ్కి తీసుకున్నానండి. ఇది అంటే మిడ్డీ టైప్లో తీసుకున్నాను. అమ్మో బాబోయ్, ఇంక ఇందులోకైతే ఆయనకి రానేమో. ఇదైతే 45 కేజెస్ ఉండేదాన్నండి అప్పుడు. సో 45 కేజెస్ ఉన్నప్పుడు అసలు ఇప్పుడైతే 59 ఉన్నానా అసలు. ఇంక ఇవైతే రావు, ఎవరికైనా ఇచ్చేస్తానండి ఇలాంటి డ్రెస్సెస్ అయితే. ఇంక ఇలా పట్టియాల డిఫరెంట్ డిఫరెంట్గా కొనేదాన్నండి అప్పుడైతే, భలే హ్యాపీగా ఉండేది. ఇంక ఇవన్నీ వాళ్ళు సర్దేసి ఒక బ్యాగ్లో మంచిగా పెట్టేద్దాము అనుకుంటున్నాను. ఇంకా ఇలా పంజాబ్ డ్రెస్సులు అయితే చాలా ఎక్కువ కుట్టించుకున్నానండి, ఎందుకంటే ఆఫీస్కి వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది కదా అనేసి అయితే ఇలా కుట్టించుకున్నాను. మీలో ఎంతమంది నాలాగా ఈ డ్రెస్సులన్నీ చూస్తూ బాధపడతారో కామెంట్ చేయండి. ఇంక ఈ డ్రెస్ అయితే మా అక్క మ్యారేజ్కి తీసుకున్నానండి, హాఫ్ శారీ. అప్పట్లో అంటే ఆల్మోస్ట్ 2017 అంటే మనకి ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయిపోయింది కదా. అప్పట్లో ఈ డ్రెస్సులు అయితే భలే ఫేమస్ అండి. అంటే నెట్ ఉండి ఇలాంటివి ఇప్పుడు ఎవ్వరు వేసుకోవట్లేదు. కానీ ఈ డ్రెస్ అయితే ఒక్కటేసారి వేసానండి. ఈ హాఫ్ శారీ అయితే మళ్ళీ మధ్యలో వేసిందే లేదు. అప్పుడైతే ఇంకా 40 కేజెస్ అంతే సన్నగా ఉండేదాన్నండి చాలా. ఇంకా ఈ ప్రెగ్నెన్సీల వల్ల ఇలా లావైపోయాను. కానీ ఇంకా ఈ చున్నీని మాత్రం రీయూజ్ చేద్దాము అనుకుంటున్నాను. సో ఏదైనా రీయూజ్ అంటే మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ డ్రెస్ చూసారు కదా, అసలు కుట్టించాను కానీ ఎప్పుడూ వేసుకోలేదు. ఇంకా మా హస్బెండ్ మా పద్మ అంటున్నారు, ఇంత సన్నగా ఉన్నావా అక్క అప్పుడు అదని. అవునండి, అంత సన్నగా ఉండేదాన్ని. అండ్ మ్యాక్సిమం చేతులు అదంతా కూడా షార్ట్ పెట్టించుకునేదాన్ని. ఇంకా అప్పుడు ఆఫీస్లో అందరు అలానే వేసుకొస్తారనేసి నేను ఇలానే వేసుకునేదాన్ని. బట్ ఈ డ్రెస్సులన్నీ ఇంకా వేస్ట్ అండి. మ్యాక్సిమం ఇంత ఇంత సన్నగా అయితే కానేమోలేండి. చూస్తాను ఇంకా ఎవరైనా ఉంటే, అంటే కొత్తగా కదండి డ్రెస్సులన్నీ మ్యాక్సిమం ఒక్కసారి రెండు సార్లు వేసినవో. సో ఎవరైనా ఉంటే వాళ్ళకైతే ఇచ్చేద్దాము అనుకుంటున్నాను. మరి చూడాలి ఇంకా, అంటే ఎవరైనా నా సైజులో దొరకాలి కదా, సో వాళ్ళకి ఇస్తే బెటర్ కదా అనేసి. ఇంకా మా రిషిబాబు ఆ కొత్త డ్రెస్సులు తెచ్చారు కదండి, వేసేసుకున్నాడు. అస్సలు ఇంకా కొత్త డ్రెస్సులు కనిపిస్తే ఊరుకోడండి. నేను స్కూల్కి వేస్తాను అని చెప్పినా కూడా అస్సలు ఊరుకోడు, ఇంకా వేసేయని చెప్పేస్తాడు. సరే అనేసి వేసేసాను. ఇంకా డిన్నర్లోకి అయితే ఇక్కడ చపాతీ చేస్తున్నానండి. రోజు చపాతీ కర్రీగా బోర్ కొట్టేస్తుంది అనేసి ఇంకా ఇలా ఎగ్ రోల్ లాగా చేద్దామనేసి ఇక్కడ ఆమ్లెట్ వేసేస్తున్నాను. ఇంకొక సైడ్ అయితే చపాతీ పెట్టేసుకున్నానండి. రెండు ఒకేసారి అయిపోతాయి కదా. ఇలా వేడివేడిగా మంచిగా చపాతీ చేసేసి మనం ఇక ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాం అనుకోండి, రెండు ఎట్ ఏ టైం అయిపోతాయి. మంచిగా ఆమ్లెట్ అటు ఇటు రెండు సైడ్లు కాలేసాక మనము ఈ చపాతీ వేసుకుంటే భలే ఉంటుందండి. నేను చపాతీలు కూడా నార్మల్గా మడత రొట్టెలు చేస్తాను. అంటే ఒకసారి గుండ్రంగా చపాతీ చేసేసి మళ్ళీ ఆయిల్ రాసేసి మళ్ళీ చేసి అలా చేస్తానండి. అప్పుడు లేయర్ లేయర్ లాగా వస్తుంది చపాతీ, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంకా ఎలాగో మార్నింగ్ చేసిన చెనా కర్రీ ఉంది కదా, సో ఇంకా పెద్దగా మళ్ళీ ఇంకోసారి కర్రీ కూడా ఏం చేయలేదండి. సో ఇదే పెట్టేసుకొని తినేసాము. మా బాబుకు కూడా బాగా నచ్చింది. నేనైతే ప్రతి మీల్లో కొంచెం మంచిగా ప్రోటీన్ ఉండేలాగానే చూసుకుంటానండి. ఇంకా మ్యాక్సిమం ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయను, ఎక్కువగా గీ యూజ్ చేస్తానండి. మన గీ అయితే హెల్త్కి చాలా మంచిది. ఇంకా నాకు 2 చపాతీలు తింటే ఫిల్లింగ్గా అనిపించట్లేదండి, ఎందుకంటే లడ్డు బాబుకు ఫుల్గా ఫీడింగ్ ఇస్తాను కదా, సో అస్సలు సరిపోయినట్టు అనిపించట్లేదు. అందుకే ఇలా ఒక డబుల్ ఎగ్తో ఆమ్లెట్ వేసేసుకున్నాను. మా రుషి బాబుకి మా హస్బెండ్ కూడా వేసేసి ఇచ్చానండి. ఇంకా వాళ్ళందరూ తినేటప్పుడు ఫస్ట్ నాకు ఆకలేస్తూ ఉంటుందండి, నేను ఎప్పుడు తింటానా అనేసి వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫైనల్గా అయితే తినేటప్పుడు అయితే ప్రశాంతంగా అనిపిస్తుందండి. అంటే ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్కి అంతే ఎక్కువ ఆకలేస్తుంది కదా. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ మా రిషి బాబు అయితే అత్తమ్మతో మాట్లాడుతూ ఉన్నారు. సో డైలీ అత్తమ్మకు కాల్ చేస్తామండి, అత్తమ్మతో మాట్లాడతాము. అంటే ఇంకా అలవాటైపోయింది. ఇంకా మా మమ్మీ వాళ్ళతో అయితే డే టైంలో మాట్లాడతాను, ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చాక అత్తమ్మతో మాట్లాడతాము. నేను మా రిషి బాబు అందరం మాట్లాడతామండి. ఇంకా పిల్లలకి ఇలాంటివి నేర్పించడం చాలా మంచిదండి.
అంటే మన గ్రాండ్ పేరెంట్స్‌తోనైనా, మన రిలేటివ్స్‌తో అయినా మాట్లాడడం అయితే ఇంకా చాలాసార్లు భవానీకైనా, మా బావగారికైనా కాల్ చేస్తామండి. కాల్ చేసేసి ఋషిబాబుతోని ఎక్కువగా మాట్లాడిస్తూ ఉంటాము. అంటే తెలియాలి కదండీ పిల్లలకని అనేసి. ఇంకా నైట్ అయితే ఇవాళ మ్యాంగో లేదండి. మ్యాంగో లేదనేసి కివి జ్యూస్ అంటే కివి మిల్క్ షేక్ చేయమన్నారు. అస్సలు ఏదో ఒకటి చేస్తూనే ఉంటానండి కిచెన్‌లో అయితే మ్యాక్సిమము. ఇంక ఇక్కడైతే కివి మిల్క్ షేక్ చేశాను. ఓకే. ఓకే. పర్లేదండి. బానే ఉంది. సో, ఇలా కివి 3 కట్ చేసేసి అందులో మిల్క్ కొంచెం షుగర్ ఏసేసి మిల్క్ షేక్ లాగా చేసిచ్చాను. మా ఋషి బాబుకి అంత నచ్చలేదండి. నార్మల్‌గా కివే తినేస్తాడు మా ఋషి అయితే. ఇంకా మా హస్బెండ్‌కి చేసి పెట్టేశాను. హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా అంటే ఏది అడిగినా అది చేసి పెడతానండి మ్యాక్సిమము. ఇంక ఇక్కడ చూడండి మా లడ్డు బాబు అయితే స్పెక్స్ పెట్టుకొనివ్వడండి అస్సలు. స్పెక్స్ పెట్టేసుకుంటే లాగేస్తాడు. ఇక్కడ చూసారు కదా, లాగేసి ఎలా ఆడేసుకుంటున్నాడో వాళ్ళ డ్యాడీతోని. ఇంకా డ్యాడీ వచ్చాడంటే డ్యాడీ దగ్గరే ఉంటాడండి మ్యాక్సిమం అయితే. అమ్మ దగ్గరికి రాడు అస్సలు. సో, ఇదండి ఇవాళటి వ్లాగు. మీకు నచ్చిందా? సో, మీకు ఏమైనా కన్సర్న్స్ ఉంటే కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye. మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాం. Thank you. Bye bye.